ఈ శక్తి పరిచర్య ప్రతి సేవకుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి వారి ద్వారా వారి సంఘాలను క్రీస్తునందు సంపూర్ణునిగా చేయాలని, దేవుని చేత శక్తివంతమైన ఆయుధముగా, దేవుని ఎదుట యోగ్యునిగా, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రలుగా చేసి, దేవుని ఉన్నతమైన ఉపదేశములను బోధించి, దేవుని ఎదుట సిగ్గుపడనక్కరలేని పనివారుగా ప్రతి సేవకుని నిలబెట్టాలని, దైవ వాక్కులు వినిన వారు, లేఖనముల యందు ప్రావీణ్యత కలిగిన వారు, మహోన్నతుని విద్యను ఎరిగిన వారు, పడిపోయిన ప్రాకారములను తిరిగి కట్టబడినట్లు, ఆత్మీయ అనుభవాలు తిరిగి సంపాదించినట్లు, అపవాది రాజ్యమును పడద్రోయినట్లు, పిలువబడిన పిలుపునకు తగినట్లుగా నడుచుకొనున్నట్లు దైవ సేవకులు ఈ శక్తి పరిచర్యలో బోధించెదరు. విరిగిపోయి ఉన్నారా? చల్లారిపోయి ఉన్నారా? కృంగిపోయి నిరుత్సాహములో ఉన్నారా? రండి, కోల్పోయిన అనుభవాలు మరలా పొందుటకు, తిరిగి నూతన పరచబడుటకు శక్తి పరిచర్యలో పాలు పొందండి.